Good morning founders. మరి లాస్ట్ త్రీ సిక్స్టీలో యాజ్ సార్ చెప్పినట్టు కొత్త ఓఎస్ని అయితే రెండు విధాలుగా లీడర్లతో ఆలోచన చేసి అయితే ట్రై చేస్తున్నారు. ఒకటి ఏంటంటే న్యూ ఓఎస్తో పాటుగా ఇతర యాప్స్ కూడా ఒకేసారి తేవడమా, లేదా ముందు ఓఎస్ను ఓపెన్ చేసి తర్వాత ఇతర యాప్స్ను ఒక్కొక్కటి తేవడం అనే రెండు విధాలుగా ఆలోచిస్తున్నారు. మరి అందులో ఏది సెలెక్ట్ చేసుకుంటారో, ఏ విధంగా వస్తారో, ఎట్టకేలకు ఓఎస్ ఓఎస్ అయితే ఓపెన్ అవుతుంది. నిన్న ఉదయం onpassive dot com website కూడా ఓపెన్ అయింది. అంటే ఇంతకుముందు లేదా అనొచ్చు మీరు, గత కొన్ని రోజుల ఉండేది బ్లాంక్లో ఉండేది, నిన్న ఓపెన్ అవుతుంది. అది కూడా చాలా ఫ్రీగా, రిమూవ్గా, స్మూత్గా రన్ అవుతుంది. మరి మన యాష్ సారు దానికి యాక్సెస్ ఇచ్చి లాగిన్ పేజ్ కూడా తేవాలని, వెంటనే తేవాలని కోరుకుంటూ, మరి ఆన్ ప్యాసివ్ యొక్క ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం.
హాయ్ ఫౌండర్స్, కంపెనీలో జరుగుతున్న మార్కెటింగ్ సంబంధించి కొన్ని అంశాలు వివిధ కంపెనీలతో ఇంటర్నల్గా అగ్రిమెంట్స్ పూర్తయ్యాయి. మరి మన కంపెనీ యొక్క న్యూ పేజ్ స్టార్ట్ అవ్వబోతుంది. మనకు తెలిసి ఒకవైపు మాత్రమే ప్రస్తుతం కంపెనీ యొక్క దశను చూస్తున్నాము. మరి కనిపించని దశ, దిశ, పురోభివృద్ధి మరోవైపు చాలా పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి, అదేవిధంగా జరిగాయి కూడా. మరి అవన్నీ ఒక్కొక్కటిగా మన ముందుకు వచ్చే స్థితికి ఇప్పుడు చేరుకున్నాము. ఒక బ్రాండ్ కంపెనీలో ప్రొడక్ట్ లాంచ్ కాకముందే సిద్ధం చేసుకుంది మన ఆన్ ప్యాసివ్ మాత్రమే. రానున్న రోజుల్లో కంపెనీ యొక్క కొలాబరేషన్స్, ఒక్కొక్క కంపెనీ మన ముందుకు వచ్చి అడ్వర్టైజ్మెంట్ చేస్తుంటే మనం ఆశ్చర్యంలో ఉండిపోతాం. మన ఊహకు అందని భాగస్వామ్యాలు కంపెనీ ద్వారా ఇప్పటికే జరపబడినాయి. ఇది ఒక వ్యూహంలో భాగంగా అడ్వర్టైజ్మెంట్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మరి మన సీఈఓ గారి ఆలోచన మరియు మేధాశక్తి చాలా ముందు చూపుతో కూడినది. ఎవ్వరికి అంత సులువుగా అర్థం కాదు. మరి అతనికి ఉన్న అనుభవంతో చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. పనులు నెమ్మదిగా జరుగుతున్నాయి అని మనం అనుకుంటున్నాం, కానీ వ్యవస్థలు బలంగా లేనప్పుడు ఎన్ని పనులు జరిగినా అవి కింది స్థాయి వరకు చేరవు. కాబట్టి టెక్నాలజీతో పాటు వ్యవస్థలను కూడా బలోపేతం చేసుకోవాలి. ప్రస్తుతం అది మన ఆన్ ప్యాసివ్లో జరుగుతూ ఉన్నది.
టెక్నాలజీని ప్రతి ఒక్కరి అందించాలి కాబట్టి మార్కెట్ యొక్క అనుకూలతలను బట్టి నిర్ణయాలు, విధానాలు మార్చుకొని అభివృద్ధి సాధించాలి. ప్రస్తుతం మన ఆన్పాసివ్ కంపెనీ అదే పనిలో ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. మరి భవిష్యత్తులో తరాలకు అవసరమయ్యే సురక్షితమైన మరియు వేగవంతమైన ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ యొక్క సేవలు ఈ ప్రపంచానికి అవసరం. కాబట్టి భవిష్యత్తులో ఏఐ టెక్నాలజీకి దిక్సూచి మన కంపెనీ కాబోతుంది. అన్ని సేవలు ఒకే ప్లాట్ఫామ్లో అందుబాటులోకి తేవడానికి మన visionary founder and C E O Shriman Ash Mufareh sir గారు అహర్నిశలు కృషి చేస్తున్న సంస్థ మన దిగ్గజ ఆన్పాసివ్ కంపెనీ. మరి ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వడానికి అపరిమిత ఆదాయ వనరుగా మారనుంది. చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే సంస్థల్లో ఒకటిగా మార్పు చెందబోతుంది. ఆశ కంటే ఆశయం గొప్పది. మరి మన కంపెనీ ఆశయంతో ముందుకు వెళ్తుంది. సహనంతో సహకరిద్దాం, ఆర్థిక ప్రగతి కోరుకుందాం. మన సిఇఓ సార్ అయితే ఏ లక్ష్యంతో అయితే కంపెనీ స్థాపనకు ఆలోచనకు మొదలైందో, అంటే అదే అండి హ్యూమానిటీ అనే కాన్సెప్ట్తో సార్ మొదలుపెట్టారో, మరి ఖచ్చితంగా ప్రతి ఫౌండర్ దాన్ని అర్థం చేసుకొని రాబోయే రోజుల్లో హ్యూమానిటీ లక్ష్య సాధనగా మనం కూడా అడుగులు వేసి సార్కు సహకరించాలని నేనైతే కోరుకుంటున్నాను. అది ఇప్పుడు జరిగే వాస్తవ పరిస్థితి, దాన్ని అర్థం చేసుకునే అవకాశం. కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనం గిన అండర్స్టాండ్ చేసుకోగలిగితే ఇంకో పది రోజుల్లో మనం కోరుకున్నవన్నీ జరిగి సెప్టెంబర్, అక్టోబర్ దసరా సంబరాలను మా చాలా ఆనందంగా జరుపుకుంటామని, నేను ఆ విధంగా జరగాలని దేవుణ్ణి కోరుకుంటూ ఇంతటితో ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Good bye founders.